నమస్తే, welcome to swecha TV. Kavitha వెనుక ఎవరుండి నడిపిస్తున్నారో తేటతేలమయ్యింది. ఇన్నాళ్ళు అన్నా చెల్లెళ్ళ పోటీలో బయటికి వచ్చి సొంత ఇమేజ్ని డెవలప్ చేసుకునే భావనలో తెలంగాణ ప్రజలంతా ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదని తొందరగానే తేలిపోయింది. బీఆర్ఎస్లో ఉన్న బీసీ నాయకులందరూ ఆర్టిజన్ ఒక డ్రామా అని ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దిష్టిబొమ్మల దహన కార్యక్రమాలు కూడా ఓ పక్కన చేస్తుంటే అదే పార్టీ ఎమ్మెల్సీ కేసీఆర్ కన్న కూతురైన కవిత మాత్రం ఆర్టిజన్ రావడంతోనే బీసీల రిజర్వేషన్లు వచ్చినంత బిల్డప్ ఇస్తున్నారు. ఏకంగా రైల్ రోకో కార్యక్రమాన్ని రద్దు చేసుకుంటున్నామని ప్రకటించారు. కాంగ్రెస్ నేతలు కూడా చెయ్యనంత సంబరాలు కవిత చేస్తున్నారు. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవచ్చు ఆమె వెనక ఎవరున్నారు అని. బీసీ రిజర్వేషన్ల కోసం సుదీర్ఘ పోరాటం చేస్తున్నానని కల్వకుంట్ల కవిత ప్రకటించారు. రౌండ్ టేబుల్ సమావేశంలో గర్జించారు. బీసీలకు నేనే ఛాంపియన్ అని చెప్పుకొచ్చారు. చివరికి అక్కర్రాని ఆర్టిజన్తో బీసీలకు రిజర్వేషన్లు వచ్చాయంటూ ప్రభుత్వ తరపున ఈమెని ప్రచారం చేపిస్తున్నారు. గవర్నమెంట్కి బ్రాండ్ అంబాసిడర్గా మారారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ చేస్తున్న హంగామాపై సమాధానం చెప్పాలని ఆ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. మేక ఉన్న పులులు అనేకం తమ నైజం బయట పెట్టకుండా అంతర్గత రాజకీయ ప్రయోజనాలతో బీసీలకు మేలు చేస్తున్నామని ప్రచారం చేసుకుంటున్నారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని బీసీ సంఘాల నేతలు, బీసీ ప్రజలు కోరుతున్నారు. ఏమి ఏదైనా బీసీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు రావాలని swecha tv తరపున కోరుకుంటున్నాం.